Hello guys, welcome back to my channel. ముందుగా అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. సో ఈసారి అమ్మ వాళ్ళ ఇంట్లో శ్రావణ మాసం శనివారం పూజ. బేసిక్గా అమ్మ వాళ్ళు శ్రావణ మాసం ఫాలో అవుతారు అండ్ అత్తమ్మ వాళ్ళు కార్తీక మాసం మెయిన్ శ్రావణ మాసం కూడా ఫాలో అవుతారు. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో దేవుని గది. ఈ స్టిక్కర్ వచ్చేసి రీసెంట్ గానే స్టిక్ చేసాము, మీషోలో ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేసాము. చాలా పెద్దదిగానే వచ్చింది. డీటెయిల్స్ కావాలంటే కమెంట్ చేయండి, అప్డేట్ చేశాను. అండ్ శ్రావణ శనివారంకి మేము చేసిన వంటలు, మేము అంటే అమ్మ అండ్ అమ్మమ్మ చేసిన వంటలు, payasam, sweet అండ్ కూరాకు pappu.
లు
నెక్స్ట్ వచ్చేసి lemon rice, నెక్స్ట్ వచ్చేసి వైట్ rice, నెక్స్ట్ వచ్చేసి అప్పడాలు. అండ్ మనకి ముద్ద దిగదు అప్పడాలు లేనిదే. ఫైనల్గా పెసరపప్పు, తిరువాత పెట్టిన పెసరపప్పు. మీలో ఎంతమంది శ్రావణ మాసం ఫాలో అవుతారో కామెంట్ చేయండి.
pappu
అంటే నాన్ వెజ్ తినకుండా వన్ మంత్. అండ్ ఫైనలీ ఆ prasadam చేసిన prasadam అంతా అరిటాకుల్లో పెట్టాలి, పళ్ళెంలాగా దేవునికి.
బి
బేసిక్గా నాకు శ్రావణ మాసం ఇలా చేస్తారని నాకు ఐడియా లేదు. నేనైతే ఇంట్లో పూజ చేసామా, టెంపుల్కి వెళ్ళామా, వచ్చామా అని నాకు తెలుసు. అంతేకాని ఇలా ఆ ప్రసాదాలన్నీ చేసి పెడతారని నాకైతే అస్సలు ఐడియా లేదు. ఇప్పుడు తెలిసింది.
ది
వంటలు చేసే లోపు అంతా లేట్ అయిపోయిందని చెప్పి ఆఫ్టర్ టెన్ థర్టీ అయితే పూజ స్టార్ట్ చేశారు.
రు
ఆల్రెడీ వన్ వీక్ అయిపోయింది శ్రావణ మాసము. ఫస్ట్ Saturday నే చేయాల్సింది, బట్ నాగపంచమి చేసిన తర్వాత ఇలా Saturday చేస్తారంట.
డ.
బట్ ఫస్ట్ Saturday వచ్చింది, తర్వాత నాగపంచమి వచ్చింది.
అట్లా కాదు, వెంకటరమణ స్వామి పాదాలకు ఒకసారి గోవిందా.
ఇక్కడ మా అమ్మమ్మ మా అమ్మకి చెప్పిస్తుంది ఇలా చెప్పాలి అని, దానికే నవ్వుతుంది. ఫైనల్గా మా అమ్మమ్మ పూజ చేసేసింది. తర్వాత నేను చేశాను. నేను చేసేటప్పుడు వీడియో తీయనీకి ఎవరు ఫ్రీగా లేరు. సో ఫైనలీ శ్రావణ మాసం శనివారం ఇలా అయితే ఫినిష్ అయింది. తర్వాత వాళ్ళిద్దరు టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చారు. లాస్ట్ వీక్ నాగపంచమి అండ్ ఈ వీక్ శనివారం పూజ అండ్ నెక్స్ట్ వీక్ వరలక్ష్మి వ్రతం. So August is full of all festivals.